Hi everyone, welcome back to my channel. నేను మా హస్బెండ్కి వ్యాలంటైన్స్ డే రోజు ఒక చిన్న surprise ప్లాన్ చేశాను. వ్యాలంటైన్స్ డే రోజు నైట్ నేను ఇలా ఫ్లవర్స్ మార్కెట్లో తీసుకుని రెడ్ రోజెస్ పెటల్స్గా డివైడ్ చేసుకొని ఒక టేబుల్ మీద అరేంజ్ చేస్తున్నా హార్ట్ షేప్లో. ప్రతిదీ హార్ట్ షేప్లో ఉండాలని చెప్పి నేను అనుకున్నా ఈ టైంలో. సో రెడ్ అండ్ వైట్ థీమే నేను చూస్ చేసుకున్నాను. ఈ ట్యాగ్స్ అండ్ బెలూన్స్ అన్నీ నేను ఇన్స్టామార్ట్లో ఆర్డర్ చేశాను. నా దగ్గర బెలూన్ పంప్ ఆల్రెడీ ఇంట్లోనే ఉంది. ఇవన్నీ నేను ఇన్స్టామార్ట్లో ఆర్డర్ చేశాను చూసి. అసలు నాకు ఇలాంటివన్నీ డెకార్ చేయడం ఫస్ట్ టైము, ఇలాంటివన్నీ చూడటం కూడా, ఇవన్నీ చేయడం ఫస్ట్ టైం వల్ల కొన్ని కొన్ని చిరిగిపోయాయి. నేను చాలా డీప్గా పెట్టేశాను వాటిని. కట్ I ఒకటి, యూ ఒకటి, రెండు గాలిపోయాయి. మిగతా అన్నీ పర్ఫెక్ట్గా వచ్చాయి. కానీ ఐ ఒకటి, యూ ఒకటి, ఆ రెండు షేప్స్ మాత్రం గాలిపోయాయి. బెలూన్స్ కొట్టినా కూడా అవి ఉండలేదు ఎయిర్ అందులో. మళ్ళీ ఒకసారి కొట్టడానికి ట్రై చేశాను, అయినా కూడా ఉండాల. ఈ ట్యాగ్ వచ్చేసి ఇచ్చారు. నేను I love you అనే పెట్టే బదులు ఫైవ్ ఓ తీసేసి ఓన్లీ యూవే పెట్టాను, ఎందుకంటే స్పేస్ లేదు అక్కడ. అక్కడ స్పేస్ లేదు, నేనే క్రియేట్ చేశాను. ఇవన్నీ వీటికి హ్యాంగ్ చేసేసి ఒక కర్టన్ బ్యాక్ డ్రాప్లో నేను వీటికి టై చేసేసాను. ఇలా నేను ఇలా చేశాను. ఒక కర్టన్ బ్యాక్ డ్రాప్కి నేను ఇలా టై చేసేసాను. సో that pictures అన్నీ పర్ఫెక్ట్గా వస్తాయి, తీసుకోవడానికి చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటుంది అని చెప్పి. ఎలా ఉంది ఈ డెకర్? అసలు ఫస్ట్ టైం చేస్తున్నా నేను ఇవంతా, ఈ సర్ప్రైజెస్ ఇదన్నీ ప్లాన్ చేయడం చాలా ఫస్ట్ టైం నాకు. ఈ balloons, red and white balloons కూడా నేను ఇన్స్టామార్ట్లోనే ఆర్డర్ చేశాను. ఈ సింగిల్ ఫ్లవర్ రెడ్ బొకేస్ వచ్చేసి ఫ్లవర్ మార్కెట్ ఫ్లవర్ షాప్స్లో తీసుకున్నాను. ఒక పక్క కాల్స్ వస్తున్నాయి, ఎందుకంటే నేను జొమాటోలో ఒక చిన్న బెంటో కేక్ ఆర్డర్ చేశాను. అది ఎక్కడి వరకు వచ్చిందో చూస్తున్నా, చాలా హడావిడిగా ఉంది. ఒక పక్కన మా హస్బెండ్ వచ్చేస్తున్నానని చెప్పారు. నేను ఈ హార్ట్ షేప్ ఎల్ఈడి లైట్స్ ఇవి కూడా ఇన్స్టామార్ట్లోనే తీసుకున్నా. ఇవి నాకు సిక్స్ వచ్చేసాయి పీసెస్. సిక్స్ పీసెస్ వచ్చేసి నైంటీ టూ రూపీస్ పడింది. లైట్ ఆఫ్ చేసి మీకు చూపిద్దామని చెప్పి ఆఫ్ చేశాను. ఇది హార్ట్ షేప్ ఎల్ఈడి లైట్స్ చాలా అంటే చాలా నచ్చినాయి, క్యూట్గా ఉన్నాయి. సిక్స్ పీసెస్ వచ్చినాయి ఇవి. ఇవి కూడా అరేంజ్ చేసేసి వచ్చే ముందు లైట్స్ ఆన్ చేద్దామని చెప్పి అనుకున్నాను తను వచ్చే ముందు. అసలు తను రావడానికి కూడా చాలా టైం పట్టింది. నేను ఈ డెకోర్ అంతా చేసిన తర్వాత చాలాసేపు వెయిట్ చేశాను బయట, ఒక almost one one hour wait చేశాను.
నెక్స్ట్ ఇంకా మన ఇక్కడ మన కేక్ కూడా వచ్చేసింది ఆర్డర్. చిన్న బెంటో కేక్ ఇది, చాలా అంటే చాలా క్యూట్గా ఉంది, నచ్చింది. ఎందుకంటే మేమిద్దరం షుగర్స్ తినము పెద్దగా, అందుకే చాలా చిన్న కేక్ ఆర్డర్ చేశాను. హార్ట్ షేప్ కేక్ అది కూడా, red and white, red velvet. మీకు ఎలా ఉంది కేక్, నచ్చిందా? మీకు కేక్ నచ్చితే కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా క్యూట్గా ఉంది కేక్. ఇదంతా అరేంజ్ చేసేసి కోక్ టిన్స్ కూడా తెప్పించాను, అతను వచ్చే ముందు పెడదామని చెప్పేసి ఉంచాను. ఇవన్నీ అరేంజ్ చేసేసి చాలాసేపు almost one and one and half hour wait చేశాను. ఇదంతా డెకోర్ చేసేసి నేను చాలా కష్టపడి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను, ఎక్కడ వచ్చేస్తాడో ముందే వచ్చేస్తాడేమో అని చెప్పి. ఇదంతా డెకరేషన్ చేసి లైట్స్ కూడా వెలిగించిన వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత వచ్చాడు ఇతను. So here he comes and రాగానే చాలా surprise అయ్యాడు. ఫస్ట్ టైం నేను ఇలాంటి surprise ఇవ్వడం అని చెప్పి అలా కేక్ కట్ చేసుకొని తినేసాం. Thank you for watching.